Welcome to Varna audio stories. Ninnu Kori, a complete romantic love story. ఈ కథని రచించిన వారు వర్ణ. మీకు వినిపిస్తోంది సరిత. గౌరీ అలా పాయింట్అవుట్ చేస్తూ మాట్లాడేసరికి తన గురించే ఈ గొడవంతా జరుగుతుందని అనుకుంటుంది ఆ అమ్మాయి. గౌరీ అలా తనని అనేసరికి మళ్ళీ వెనక్కి వెళ్లబోతుంది ఆ అమ్మాయి. అయితే మీనాక్షి మళ్ళీ ముందుకు లాగుతుంది, ఆమె పారిపోతుంది అని అనుకుంటూ కోపంగా చిరాగ్గా తనని చూస్తూ, ఏయ్ ఎక్కడికే ఓ ఓ లాగేసుకుంటున్నావు, కుదురుగా నిలబడు, లేదంటే ముందు నీకే పడుతుంది మా అన్న చేతిలో. కాస్త గట్టిగా పెద్దగా నోరేసుకుని అరుస్తుంది మీనాక్షి ఆ అమ్మాయి మీద. అది గమనించిన గౌరీ చేతిలో ఉన్న పాండుని పక్కకు తోసేసి నడుం మీద రెండు చేతులు పెట్టుకుని ఆ అమ్మాయిని కింద నుంచి పైకి ఒక్కసారి స్కాన్ చేస్తున్నాడు. తలదించుకుని భయంతో కంగారు పడుతూ తన అసహాయతను తెలియజేసే విధంగా నిలబడి ఉంది. పారిపోతుందనుకుని మీనాక్షి ఆ అమ్మాయి ఒక చేతిని పట్టుకోగా తన రెండో చేత్తో తన డ్రెస్ గుప్పిట పట్టుకుని ఒక రకంగా అక్కడ దోషిలా నిలబడింది. గౌరీకి చిరాగ్గా ఉంది తనని అలా చూసి. మీనాక్షి అలా ఆమె చేయి పట్టుకోవడం కూడా గౌరీకి నచ్చలేదు. మీనాక్షి వదులు అని గౌరీ అనగానే మీనాక్షి ఆ అమ్మాయి చేతిని వదిలేస్తుంది. మీనాక్షి వదలడం ఆలస్యం, అలాగే ఆ చేతిని తన వెనక్కి దాచేసుకుంటుంది ఆ అమ్మాయి. గౌరీ చిరాగ్గా తాటాకు తలమీద ఒక్కటి పీకి, ఎవర్రా ఇక్కడేం చేస్తోంది ఆమె గురించి మళ్ళీ అడుగుతాడు. నేను చెప్పాను కదరా నా పర్సనల్ అని, నువ్వు తన జోలికి వెళ్ళకూడదు, నా పర్సనల్ అంటూ నెమ్మదిగా అంటున్నాడు. గౌరీ కొట్టిన కొట్టుడికి కదలలేక పాండు నేల మీద పడిపోయి ఉండి అలాగే మాట్లాడుతున్నాడు. గౌరీ చిరాగ్గా మళ్ళీ పాండుని తనబోతుంటే తాటాకు బా బాబు ఆపు బాబు అని అడ్డం పడిపోతాడు. ఏంటి అని గట్టిగా అరుస్తూ గౌరీ ఆగిపోతాడు. పాండుబాబు చెప్పింది నిజమే గౌరీబాబు, ఆ అమ్మాయి పాండుబాబు పర్సనల్. ఆ మాటకి గౌరీ చంపేసేలా చూస్తున్నాడు తాటాకుని. గౌరీ చూపుకి తాటాకు కంగారు పడిపోతూ ఉంటాడు. అదే కంగారు వినయం చూపిస్తూ, నిజం బాబూ, ఆ అమ్మాయి పాండుబాబు గారి కోసమే వచ్చింది బాబూ, మాట్లాడాము అంతా అయ్యింది, ఈలోపే మీరొచ్చి ఊకదంపుడు మొదలుపెట్టారు. కంగారుతో కూడిన వినయంతో బుద్ధిగా చేతులు కట్టుకుని జరిగింది చెప్తున్నాడు తాటాకు. తాటాకు చెప్పిన దానికి గౌరీకి ఇంకా తిక్కరేగింది. ఆ అమ్మాయిని ఒక్కసారి చూసి తాటాకు మెడ పట్టుకుని ఇంకా గట్టిగా అరవడం మొదలుపెట్టాడు. ఏంటి పర్సనలా, ఏం పర్సనల్ రా అంటూ తాటాకుని పీకడం మొదలుపెట్టాడు. ఈసారి తాటాకు వణికిపోతున్నాడు గౌరీ కళ్లల్లో కనిపిస్తున్న కోపానికి. చిన్నా కూడా కాస్త కన్ఫ్యూజ్ అవుతున్నాడు గౌరీ ప్రవర్తనకి. గౌరీబాబు డబ్బుల కోసం వచ్చింది బాబూ.
తాటాకు పూడుకుపోయిన తన గొంతుతో నెమ్మదిగా ఒత్తి పలుకుతున్నాడు. వాడు చెప్పింది విని చిరాగ్గా అనిపించి తాటాకును వదిలేసినప్పటికీ దగ్గుతూ అక్కడే పడిపోతాడు నిలబడలేక. గౌరీ చిరాగ్గా అందర్నీ చూస్తూ తనకు వస్తున్న కోపానికి గుప్పిట బిగించి నెమ్మదిగా తన కాలు మీద గుద్దుకుంటూ ఆ అమ్మాయిని చూస్తున్నాడు. గౌరీ మనసు ఆ క్షణం వాళ్లు చెప్పిన మాటలను అస్సలు ఒప్పుకోవడం లేదు. ఆమెని మళ్లీ చూడటం ఒక ఎత్తైతే ఆ విధంగా అక్కడ చూడటం గౌరీకి అస్సలు నచ్చడం లేదు. కోపం, చిరాకు, అసహనం అన్నీ కలగలిపి భయంకరంగా ఉంది గౌరీకి మనసంతా. మళ్లీ కనిపిస్తే ఉంచుకుంటాను అని చెప్పాను కదా, మళ్లీ ఎందుకు కనిపించవే మిర్చి బేబీ? గౌరీ తన మనసులోనే అనుకుంటున్నాడు. తను అతి కష్టంగా తన ఆలోచనల నుంచి దూరంగా ఉంచుతున్న అమ్మాయి మళ్లీ కనిపించినందుకు గౌరీకి మైండ్ అస్సలు కుదురుగా లేదు. తిరిగి మిర్చి బేబీని చూసినందుకు, అది కూడా ఇక్కడ ఇలా. అందుకే గౌరీ మనసు ఒప్పుకోవడం లేదు. తిరిగి కలవకూడదు అని అనుకున్నా కూడా తిరిగి కలవకూడదు అని అనుకున్నా కూడా కనిపించినందుకు, అది ఇక్కడ ఈ విధంగా కనిపించినందుకు. గౌరీ మీనాక్షికి రాధికను చూపించి చెప్తాడు, నా రూమ్కి తీసుకుపోతాన్ని, వచ్చి చూస్తా అని. మిగతా అందరి వైపు అసహనంగా కోపంగా చూస్తూ అందరికీ పనులు పురమాయిస్తున్నాడు. బాల్రెడ్డి, నాగరాజు అందర్నీ బయటికి లాక్కుపోయి లుంగీలు చొక్కాలు తీసి మోకాళ్ల మీద కూర్చోబెట్టండి, వీళ్ల సంగతేంటో ఈరోజు తేల్చేద్దాం. చిన్న షట్టర్ దించేసి కూలీలకి లెక్క సరిచేసి మొత్తాన్ని పంపేయ్. అందరికీ పనులు పురమాయిస్తూ మరొకసారి రాధిక వైపు తిరిగి చూస్తాడు గౌరీ. ఆ అరుపులకి భయం భయంగా కళ్ళు మాత్రమే పైకెత్తి గౌరీని చూస్తూ దించేస్తూ ఉంది రాధిక. ఓయ్ ఏంటా సూపు, చెయ్యాల్సిందంతా చేసి ఇట్లాంటి పనికి మాలిన పనులు చేసేటప్పుడు ఆలోచించాలి, దొరికినప్పుడు కాదు. ఓయ్ పిల్ల రా పోదాం అంటూ మీనాక్షి చిరాగ్గా విసుగ్గా రాధిక చేతిని పట్టేసుకుని లాగుతూ తీసుకువెళ్తుంది. గౌరీకి రాధికని అలా మీనాక్షి తేలిగ్గా చూడ్డం అస్సలు నచ్చలేదు. ఓయ్ మీనాక్షి ఇట్రా అని గౌరీ పిలుస్తాడు. రాధికని వదిలి గౌరీ ముందుకు వెళ్లి నిలబడుతుంది మీనాక్షి. గౌరీ రాధికని చూస్తూ కాస్త మంచిగా తీసుకుపో అని చెప్తాడు మీనాక్షికి. మీనాక్షి ఒకసారి ఇద్దరి వైపు మార్చి మార్చి ఓరకంట చూస్తూ సరే అన్నా అని రాధిక దగ్గరికి పోతుంది. తిరిగి రాధిక దగ్గరికొచ్చి రండి మేడం అంటూ మర్యాద చూపిస్తూ తనతో పాటు రాధికని తీసుకువెళ్ళిపోతుంది. వెళ్తున్న రాధికని వెనుక నుంచి చూస్తూ గౌరీ తన గుండెల మీద ఒక చేత్తో రుద్దుకుంటూ కింద పెదవిని లోపలికి బిగించి పట్టి మరొక చేత్తో ఏంటిలా జరిగింది ఇప్పుడెలా అన్నట్టుగా చెయ్యి గాల్లో ఆడిస్తూ తుంటరి చూపులతో ఆశగా వెనుక నుంచి రాధికని చూసుకుంటూ వాళ్ల వెనకాలే బయటకొస్తాడు. పంచాయతీ మొత్తంగా సెట్ చేయడానికి. గౌరీ బిహేవియర్కి చిన్న అండ్ బ్యాచ్ షాక్లో చూస్తుంటే, గౌరీ మాత్రం పాండు అండ్ బ్యాచ్ మొత్తాన్ని షేక్ చేసి షట్టర్ లాక్ చేసి అంతా సెట్ చేసి పడేస్తాడు. రాధికని తీసుకొచ్చిన మీనాక్షి నేరుగా చైర్మన్ రూంలో కూర్చోబెట్టి రాధికకి అవసరమేమన్నా ఉందేమో అని చూసుకుంటూ ఉంటది. అక్కడ పని పూర్తి చేసుకుని వచ్చిన గౌరీ బయట అందరితో మాట్లాడి పంపించేసి లోపలికి వచ్చి కూర్చుంటాడు. కూర్చున్న చోట నుంచి తన ఆఫీస్ రూమ్ డోర్ వైపు చూస్తూ చిన్న ఇచ్చిన బాటిల్ అందుకుంటాడు. చిన్న చాలా ఎగ్జైట్మెంట్తో చూస్తుంటాడు గౌరీని. గౌరీ వైపు డోర్ వైపు మార్చి మార్చి చూస్తూ, ఏదో గట్టిగానే ఉంది బావలో తేడా, ఇట్టాగే ఉంటే ఖచ్చితంగా నా కోరిక తీరిపోతుంది. చిన్న తెగ ఆనందపడిపోతూ తనలో తానే మాట్లాడుకుంటూ ఊహల్లో తేలిపోతూ ఉంటాడు. రేయ్ సినా అంటూ గౌరీ అరుపుకి వచ్చి తగిలిన బాటిల్ దెబ్బకి నేల మీదకొస్తాడు ఊహల్లో నుంచి. ఏంటి బావా అట్టా కొట్టావు, పిలవచ్చు కదా అంటూ బాటిల్ తగిలిన చోట రుద్దుకుంటున్నాడు. పర్లేదురా, పనిచేస్తోంది, నేలమీదే ఉన్నావన్నమాట. ఊరుకో బావా, నేనెక్కడికి పోతాను, కాకపోతే లోపలున్న అమ్మాయి గురించే కాస్త ఆలోచిస్తానా. కాస్త కాదు, ఎక్కువే చించుతున్నావు. చించి చించి ఉన్నది మొత్తం చింపేయకు, తర్వాత కష్టం అవుతాది బావా అంటూ సాగదీస్తూ గారాలు పోతుంటాడు చిన్న. గౌరీ చాలాపు అన్నట్టు కళ్లతోనే సైగ చేసి లోపలికి వెళ్ళిపోతాడు. చిన్నా కూడా గౌరీని అనుసరిస్తాడు. రాధిక ఆ రూంలో ప్లాస్టిక్ చైర్లో కూర్చొనుంది. పక్కనే మీనాక్షి ఫోన్లో ఏవో వీడియోస్ చూసుకుంటోంది. రాధిక అసలు దేని గురించి పట్టించుకునే పరిస్థితుల్లో లేకపోవడం వల్ల అదేమీ గమనించటం లేదు. ఆఖరికి గౌరీ గదిలోకి రావడం కూడా. గౌరీ రావడంతో గబగబా ఫోన్ ఆఫ్ చేసి వెనక్కి పెట్టేస్తుంది మీనాక్షి. ఏం చేస్తున్నావు మీనాక్షి? ఎన్నిసార్లు చెప్పాలి నీకు ఫోన్స్ అలా వేసుకుని కూర్చోవద్దని? ఏం చూస్తున్నావు? కాస్త గట్టిగానే అడుగుతాడు మీనాక్షిని. ఏం లేదన్నా, మూవీ క్లిప్స్ చూస్తున్నా, బాగుంటేను అంతే అని తలగొక్కుంటూ నుంచుంటుంది మీనాక్షి. గౌరీ చూపు మొత్తం రాధిక మీదే ఉంది. మీనాక్షి ఇంకా మాట్లాడిందే గాని అవేమీ గౌరీ చెవికి చేరడం లేదు. గౌరీని గమనిస్తున్న చిన్నాకి అది క్లియర్గా అర్థం అవుతోంది. గౌరీ ఆలోచనంతా రాధిక మీదే ఉండటం. ఇద్దర్నీ గమనిస్తున్నాడు చిన్న. గౌరీ సూటిగా రాధికనే కన్నార్పకుండా చూస్తున్నాడు. గౌరీ చూపులలో ఏదో కొత్త అనుభూతి చిన్నాకి కనిపిస్తుంది. చిన్న ఆశగా రాధిక వైపు చూస్తూ ఖచ్చితంగా నేను అనుకున్నది జరిగితే బాగుండు అని మనసులో కోరుకుంటాడు. గౌరీని కదపకుండా అలా గదిలోనే వదిలేసి వెళ్లడం మంచిదనిపించింది. చిన్న మీనాక్షి చేయి పట్టుకుని రమ్మని కళ్లతోనే సైగ చేసి మీనాక్షిని తీసుకుని బయటకు వెళ్ళిపోతాడు. గౌరీ అక్కడే ఉన్న మరొక చైర్లో కూర్చుంటాడు రాధికని చూస్తూ.
ఆశాంతం రెప్ప వేయకుండా మరీ చూస్తున్నాడు. చేతుల్ని ఒడిలో పెట్టుకుని ఏదో లోకంలో ఉన్నట్టు శూన్యంలోకి చూస్తూ తన ఆలోచనలో తాను అన్నట్టు రాధిక ఉంది. నీరసంగా ముఖమంతా పీక్కుపోయి కళ్ళు గుంటలు పడి నల్లటి చారలతో చుట్టేసి ముఖంలో అస్సలు జీవం లేనట్టు ఉంది. తనకు తెలియకుండానే సన్నగా కన్నీటి ధార చెంపలపై జారుతుంది. రాధికకి కనీసం ఆ కన్నీరు తుడుచుకోవాలని కూడా తెలియని పరిస్థితుల్లో స్తబ్దుగా కూర్చొనుంది. గౌరీ రాధికని కాసేపు చూసి లేచి బయటకు వెళ్ళిపోతాడు, తనని అసలు డిస్టర్బ్ చేయకుండా. గౌరీ ఇంతకుముందు రాధికను చూసినప్పుడు కేవలం చిన్నపాటి భయం, అలసిన ముఖంతో మాత్రమే ఉంది. కాని ఇప్పుడు అలా లేదు. ఏదో పోగొట్టుకున్న దానిలా తన చెంపలని తాకుతూ కన్నీటి తడి కూడా తెలియని స్థితిలో ఉంది. అది గౌరీకి నచ్చలేదు. బయటికి వచ్చిన గౌరీ కొన్ని క్షణాల పాటు అలా నిలబడిపోతాడు రాధిక ఆలోచనలతో. రాధికతో మాట్లాడతాడు అని అనుకున్న చిన్న వెంటనే గౌరీ బయటికి రావడంతో చిన్న క్వశ్చన్ మార్క్ ఫేస్ వేసుకుని చూస్తున్నాడు. ఏం అడగాలో కూడా తెలియక నెమ్మదిగా చిన్న భుజం తట్టేసరికి స్పృహలోకొస్తాడు గౌరీ. ఏ మీనాక్షి, నువ్వొక పనిచేయి, ఆ పిల్లని ముందు ఇంటికి తీసుకుపో, లక్ష్మికి చెప్పు తనకేం కావాలో జాగ్రత్తగా చూసుకోమని. గౌరీ వేరే ఏ ఆలోచన లేకుండా తిన్నగా ఆర్డర్ పాస్ చేస్తాడు మీనాక్షికి. సరే అన్నా అంటూ మీనాక్షి లోపలికి వెళ్ళిపోతుంది. చిన్న ఇంకా స్ట్రేంజ్గా ఫీలవుతున్నాడు గౌరీ ఆమెను ఇంటికి పంపడం అన్న ఆలోచనకి. వెంటనే తన బావ మనసులో ఏముందో తెలుసుకోవాలని అనుకుంటాడు. బావా, తన్ని ఇంటికి పంపుతున్నావా? నువ్వేనా బావా అంటూ సాగదీయడం మొదలుపెట్టాడు ఆశ్చర్యంగా గౌరీని చూస్తూ. చిన్న ఎక్స్ప్రెషన్స్కి గౌరీకి చిరాకొస్తుంది. ఏంట్రా నీ గోల, నువ్వు నన్ను ఇలాగే చూస్తున్నావనుకో ఖచ్చితంగా నీ ముఖం నీకు అద్దంలో కనపడదు చిన్నాకి వార్నింగ్ ఇస్తాడు. అయ్యో వద్దు బావా, నాకు నా మొహం కావాలి, నా ముఖం అంటే నాతో పాటు నీకు కూడా చాలా ఇష్టం కదా బావా, క్యూట్గా కాకా పడుతున్నాడు గౌరీని. తనకి ఉన్న అనుమానం కూడా క్లియర్ చేసుకోవాలి కదా అందుకని. ఇంతలో మీనాక్షి బయటకొచ్చింది. అన్నా, మేడం వాళ్ళింటికి పోతాను అంటుంది, నేను చెప్పింది వినడం లేదు. మీనాక్షి చెప్పింది విన్నాక గౌరీ ఒక్క క్షణం ఆలోచిస్తాడు. మీనాక్షి, ఇక్కడికొచ్చాక ఏమన్నా తాగడం తినడం లాంటిది ఉందా? దాదాపు మూడు గంటలు దాటేసింది గౌరీ అక్కడ పని పూర్తి చేసుకుని ఇక్కడికి రావడానికి, అందుకే అడిగాడు. దానికి మీనాక్షి తల అడ్డంగా ఊపుతూ, లేదన్నా ఏమీ లేదు, ఏదిచ్చినా అడిగినా ఏ అలికిడి లేదు, ఉలుకు పలుకు లేకుండా అలాగే ఉంది. మీనాక్షి చెప్పింది ఇద్దరూ వింటారు. చిన్న కాస్త ఫేస్ డల్గా మార్చి గౌరీని చూస్తూ, భయపెడుతుందేమో బావా, పోనీ వాళ్ళింటికే పంపిద్దాం, ఎవరూ ఏంటో కనుక్కొని అని అంటాడు. ఆ మాటకి ఒక షార్ప్ లుక్ ఇస్తాడు చిన్నా వైపు గౌరీ. ఆ చూపుకే పవరుంటే డైరెక్ట్గా చిన్నాకి దిగిపోయేది, అలా ఉంది గౌరీ చూపు. గౌరీకి తను చెప్పింది నచ్చలేదని చిన్నాకి అర్థమైపోయింది. లోలోపల నవ్వేసుకుంటున్నాడు చిన్నా, తనకి కావాల్సినట్టు గౌరీ దగ్గర నుంచి రియాక్షన్ వచ్చినందుకు. లోపలికి వెళ్తాడు గౌరీ చిన్నాని ఎగాదిగా చూస్తూ. అమ్ము బావో, ఆ అమ్మాయి విషయంలో నువ్వు చాలా సీరియస్గానే ఉన్నావు. నువ్వు ఇలాగే ఉండు, మిగతాది నేను సెట్ చేసుకుంటాగా, నాకు కావాల్సింది కూడా ఇదేగా అనుకుంటా చిన్నా కూడా గౌరీ వెనకాలే వెళ్తాడు. వీళ్ళంతా రావడంతో లేచి నుంచుంటుంది రాధిక, చెంపలపై జారుతున్న నీటిని తుడుచుకుంటూ. రాధిక కళ్ళు తుడుచుకుంటూ ఉండటంతో గౌరీకి అసహనంగా ఉంది తనని అలా చూసి. ఏయ్, ఇక్కడ ఏడుపులు పెడబొబ్బలు పెట్టమాక, మీనాక్షితో పాటు ఇంటికి పో. గౌరీ మాటకి తల దించుకునే రాధిక, అది కాదండి, నేను మా ఇంటికి అంటూ చెప్పబోయేలోపే, ఇక్కడ నేను చెప్పేది వినాలా, సాయంత్రం వచ్చాక చూస్తా ఏం చెయ్యాలో అన్నది, మారు మాట్లాడకుండా ఇంటికి పో, ఏంటి ఇంటున్నావా అని గట్టిగా అరిచి కొట్టేసేటట్టే చెప్పేస్తున్నాడు గౌరీ. గౌరీకి ఎందుకంత కోపం వచ్చిందా అని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు ఇక్కడ చిన్న, ఇద్దర్ని మార్చి మార్చి చూస్తూ. రాధిక మీద గౌరీ అలా అరిచేటప్పటికీ వెంటనే తలదించేసుకుని నుంచుంటుంది. భయంతో తన రెండు చేతులతో తన డ్రెస్ చున్నీని గట్టిగా పట్టేసుకుని. గౌరీ రాధిక భయాన్ని గమనించి కూడా ఏమాత్రం తగ్గకుండా చిన్నాకి ఆర్డర్ వేస్తాడు. చిన్నా, తీసుకుపోయి కారెక్కించు, తిన్నగా ఇంటికి పోతారు అని చిన్నాకి చెప్పేసి మీనాక్షిని వెంట వెళ్లమని కళ్లతోనే చెప్తాడు. గౌరీ అలా అరిచేసరికి తలెత్తి కూడా చూడకుండా తిన్నగా చిన్నా వెనుక మీనాక్షితో పాటు బయలుదేరుతుంది రాధిక గౌరీ ఇంటికి. లోపల్నుంచి బయటకొచ్చి కారు ఎక్కే వరకు రాధిక దించిన తల ఎత్తదు, గుప్పెట్లో ఉన్న చున్నీని కూడా వదలదు. అలాగే భయంతో కారెక్కి కూర్చుంటుంది. గౌరీ రాధికని కన్నార్పకుండా చూస్తూ తను కారెక్కి వెళ్లే వరకు ఆఫీస్ ముందున్న స్టెప్స్ దగ్గరే నిలబడతాడు. ఎందుకే మిర్చి బేబీ అట్లా ఉన్నావు? నీకు అంత భయం ఏంటి అసలు? ఎట్లా సచ్చేది నీతో? ఇట్టా ఉంటే చాలా కష్టం నాతో. నా వల్ల భయపడుతున్నావా లేదా జరిగిన దానికి భయపడుతున్నావా? ఆ రోజు కూడా ఇట్టాగే భయపడుతున్నావు, కాని అప్పుడు ఇంత భయం లేదు. కాని ఏంటో బాగుంది, నిన్నిలా సూత్తుంటే భలే బాగుంది. వెళుతున్న కారును చూస్తూ రాధికను తలుచుకుంటూ గుండెల మీద చేత్తో రుద్దుకుంటూ తనలో తాను మాట్లాడుకుంటూ నవ్వుతున్నాడు గౌరీ. చిన్నాకి ఫుల్గా క్లారిటీ వచ్చేసింది, గౌరీ ఆమెను స్పెషల్గా ట్రీట్ చేస్తున్నాడని. మెల్లిగా గౌరీని కదుపుతాడు చిన్నా. చిరాగ్గా ఒక చూపు చూసి చిన్నాని లోపలికి వెళ్ళిపోతాడు గౌరీ. గౌరీ వెనకాలే లోపలికొస్తాడు చిన్నా కూడా, గౌరీని విసిగించటానికి అన్నట్టు. ఏంట్రా నీ గోల, వదలవా? పో, పోయి పనేమన్నా చూసుకో, నన్ను తినక నీ నస్తో.
చిన్న చూపులతోనే ప్రశ్నిస్తుంటే అవాయిడ్ చేయడానికి ప్రయత్నిస్తున్నాడు గౌరీ. బావా, అసలు నేనేమన్నా అడిగానా అంటూ బుద్ధిమంతుల్లా దగ్గరకొచ్చి కూర్చుంటాడు చిన్న. ఆ మాటకి గౌరీ ఓరగా ఒక చూపు చూస్తాడు. చిన్న కొంటగా నవ్వుతూ తన మదిలో మొలిచిన ప్రశ్నలకి సమాధానాల సమాహారాన్ని వెతుక్కునే ప్రయత్నం మొదలు పెడతాడు. బావా, ఏదో సిన్నోణ్ణి, ఈ సిన్నగాడి సిన్ని బుర్రకి వచ్చిన సిన్న సిన్న అనుమానాలు, వాటిని తీర్చాల్సింది నువ్వే కదా బావా, చెప్పొచ్చు కదా బావా అంటూ మొదలుపెట్టాడు చిన్న. ఏంట్రా చెప్పేది, బుర్ర సిన్నదైనా సంకీర్తనలు బాగానే పాడుతుంది, కాస్త దాన్ని కట్టిపెట్టి ముందు బయటికి పో, లేదంటే తెలుసుగా అంటూ విసుక్కుంటాడు గౌరీ. ఆ తెలుసులే బావా, లేదంటే నువ్వు నా బుర్రతో రామకీర్తనలు పాడిస్తావు, లేదంటే నువ్వు నా బుర్రతో రామకీర్తనలు పాడిస్తావు, అయినా సరే చెప్పాల్సిందే. జంటగా నువ్వు ఆ ఆ కీర్తనలు ఎప్పుడు పాడతావు బావా? ప్లీజ్ బావా చెప్పు, ఆ అమ్మాయి ఎవరు బావా? కళ్లల్లో మెరుపులు నింపేసి చేతులు తిప్పేస్తూ పిచ్చి ఓవర్ యాక్షన్ చేస్తూ అడుగుతున్నాడు. అస్సలు వదలకుండా గౌరీ బుర్రని తినేస్తున్నాడు చిన్న తనకి కావలసిన సమాధానం కోసం. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.